కొంతమంది జీవితానికి సంబంధించిన విషయాలు తెలుసుకుంటే మనకు ఎంతో motivational గా ఉంటాయి. వాటిల్లో ఒకరిదైన ramesh tours and travels సంస్థ అధినేత అయిన రమేష్ బాబు జీవిత విషయాలు మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అతను ఒక బార్బర్ స్థాయి నుంచి 400 లగ్జరీ కార్ల అధినేతగా ఎలా మారాడు? అంబానీకి ఆదానీకి సాధ్యం కానిది రమేష్ బాబుకి ఎలా సాధ్యమైంది? దానికి సంబంధించిన విషయాలు ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇతనిది చాలా పేద కుటుంబం. వాళ్ళ నాన్నగారు జుట్టు కత్తిరించే పని చేసుకుంటూ ఉంటాడు. పేదరికం కారణంగా డబ్బులు లేక రమేష్ బాబు న్యూస్ పేపర్ ప్రతి ఇంటికి వేసేవాడు. పాలు విక్రయించి అమ్మేవాడు. వాళ్ళ నాన్నగారికి చేదోడుగా జుట్టు కత్తిరించే పని చేస్తూ ఉండేవాడు. కానీ రోజు బడికి మాత్రం వెళ్తూ ఉండేవాడు. కష్టపడి డిప్లొమా ఎలక్ట్రానిక్స్ పూర్తి చేశాడు. కానీ అతనికి కార్ల రెంట్లకు ఇచ్చే బిజినెస్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతో 1993వ సంవత్సరంలో ఒక కారుని కొనుగోలు చేసి రెంట్కి సొంతగా తనే నడుపుకుంటూ ఉండేవాడు. అలా కొన్ని రోజుల తర్వాత కొన్ని కార్లను కొనడం జరిగింది. డ్రైవర్ను పెట్టుకొని Ramesh and tours and travels సంస్థను స్థాపించడం జరిగింది. బెంగళూరులో తన వ్యాపారాన్ని విస్తరింపజేశాడు. కొన్ని రోజులకి సెలబ్రిటీస్ని దృష్టిలో పెట్టుకొని 2004లో లగ్జరీ కారును కొనడం జరిగింది. అది పూర్తిగా సక్సెస్ కావడంతో ఇంకా ప్రపంచంలో ఉన్న లగ్జరీ కార్లను కొనడం స్టార్ట్ చేశాడు. అలా ప్రపంచంలో ఉన్న 400 లగ్జరీ కార్లను కొనుగోలు చేశాడు. ఇప్పుడు తన ఆస్తి 1200 కోట్లు ఉండటం జరిగింది. సెలబ్రిటీస్కి అలాగే పొలిటీషియన్స్కి తన కారును రెంటలకి అందిస్తూ తన వ్యాపారాన్ని విస్తరింపజేస్తున్నాడు. మన దేశంలోనే ఎక్కువ లగ్జరీ కార్లు ఉన్న వ్యక్తి రమేష్ బాబు.